Good morning friends, welcome back to our channel. ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ నుంచి అయితేనండి 10th class ఎవరైతే క్వాలిఫై ఉన్నారో వాళ్ళకి ఒక మంచి జాబ్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా ల్యాబ్ అటెండెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కేవలం 10th pass అయితే చాలండి, వాళ్ళతో ద్వారా ఈ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. దీనికి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేసేటప్పుడు మీరు ఎగ్జామ్ కూడా రాయాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అది మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ బట్టి ఉద్యోగాన్ని అయితే ఇవ్వబోతున్నారు. బట్ ఇలాంటి నోటిఫికేషన్ పడినప్పుడు మీకు ఏదైనా అవకాశం ఉంటే రికమెండేషన్ అయితే యూస్ చేసుకోండి. అంతేకాని థర్డ్ పార్టీ వాళ్ళు నమ్మైతే ముందుకైతే వెళ్ళదు. ఎందుకు ఒకటికి రెండు సార్లు థర్డ్ పార్టీ వాళ్ళు నమ్మి డబ్బు మోసపోతుందో చెప్తానంటే అర్థమైతే చేసుకోండి. వీలైనంతవరకు మీ ఓన్కి అయితే ట్రై చేయండి అండి. గుర్తుపెట్టుకోండి, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాదు, పొరుగు సేవలకు సంబంధించిన అన్నమాట. ఇవి కంటిన్యూగా ఉండే ఉద్యోగాలండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ నుంచి ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా అయితే రిలీజ్ చేశారండి. దీనిలో భాగంగా ఎవరైతే ఉద్యోగాలకు అప్లై చేయాలనుకుంటున్నారో మస్ట్ అండ్ షుడ్గా 10th class వాళ్ళు పాస్ అయి ఉండాలి. ఏజ్ విషయానికి వచ్చేపాటికి 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేపాటికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 47 సంవత్సరాలు, బీసీ వాళ్ళకి 45 సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న అభ్యర్థులు ప్రతి ఒక్కరూ కూడానండి సో విజయవాడలో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. సో దీనికోసం వీళ్ళు ఒక డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుందండి. అది కూడా 200 రూపాయలు. ఎవరి పేరు మీద అంటేనండి joint director animal husbandry Vijayawada. So ఈ పేరు మీద మనం ఒక డిమాండ్ డ్రాఫ్ట్ తీసి, అంటే ఏదైనా ఒక నేషనల్ బ్యాంకులోకి వెళ్ళి విజయవాడ దగ్గర ఉన్నది కానీ ఎక్కడికైనా వెళ్ళి ఒక డిమాండ్ డ్రాఫ్ట్ తీసి మీ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉంటుందో, అంటే అప్లికేషన్ లేకపోతే మీ యొక్క లేటెస్ట్ రెజ్యూమ్ ఏదైతే ఉందో ఆ రెజ్యూము, దానితో పాటు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ యొక్క జిరాక్స్, అదేవిధంగా 10th marks memo, 4th to 10th class study certificates, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, నేటివిటీ సర్టిఫికేట్, ఇందాక చెప్పాను కదండి రెజ్యూము లేదంటే బయోడేటా ఏదైతే ఉందో దాంతోపాటు సెల్ఫ్ అటాచ్ గెజిటెడ్ అటాచ్ చేసి మనం సబ్మిట్ అయితే చేయవలసి అయితే ఉంటుందండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితేనండి ప్రతి నెల మనకి 15,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. మరి అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి, 18/12/2025 సాయంత్రం 4 గంటల్లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో. మనం అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి పశుసంవర్ధక శాఖ వారి కార్యాలయము, ముత్యాలంపాడు గవర్నమెంట్ ప్రెస్ దగ్గర, శివాలయం ఎదురుగా, విజయవాడ నందండి. సో ఇక్కడికి వచ్చి అయితే మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, మీరు స్పీడ్ పోస్ట్ ద్వారానే సరే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గానే ఇవ్వచ్చు అనమాట. మీకు ఏదైనా డౌట్ ఉండి కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటేనండి వీళ్ళు మనకి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారనమాట, 9246602731. సో ఇది మనకి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ గారి నెంబర్ అనమాట. సో ఇక్కడ మనకి డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఇవి నిజంగా ఉన్నాయా లేవా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అయితే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇందులో భాగంగా ప్రజెంట్ మనకి బీసీబీ వాళ్ళకి, బీసీఈ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కూడా అండి ఒకటికి రెండు సార్లు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫిల్ చేసి ఈ పోస్టులకి అయితే అప్లై చేయండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు కావాలంటే మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ రీసెంట్గా 10,000 మంది సబ్స్క్రైబర్తో అయితే ముందుకెళ్ళిందండి. సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. ఈ విధమైనటువంటి జెన్యున్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి నా పూర్తి ప్రయత్నం నేను మా టీం అయితే చేస్తామండి. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి జాబ్ పొందిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్, పొందబోతున్న వాళ్ళకి కూడా అడ్వాన్స్గా కంగ్రాచులేషన్. కొంచెం గట్టిగా ట్రై చేసి ఉద్యోగాలు అయితే సొంతమైతే చేసుకోండి. Thank you.